Hi friends, welcome to our channel. ఈరోజు మా నా రెసిపీ దోసకాయ బజ్జీ పచ్చడి.
తీసుకెళ్ళి మళ్ళీ మందులు మందు అయిపోయిందంట, మళ్ళీ తీసుకొచ్చి అందులో పెట్టుకున్నాను.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దోసకాయ, పచ్చిమిరపకాయలు. ముందుగా దోసకాయని సన్నగా ముక్కలు తరుక్కొని ఒక బాణంలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, దోసకాయ కలిపి బాణంలో వేసుకోవాలి. తర్వాత మనం ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి మూత పెట్టేసి చక్కగా వేయించుకోవాలి. చూడండి ఎలా వేగిపోయినాయో చూడండి, అలా వేయించుకోవాలి. మనం దోసకాయ పచ్చడిలోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. దాంట్లోకి తిరగమాత రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఒక బాణలు పెట్టేసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు ఒక తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, తర్వాత పచ్చిశనగపప్పు. తిరగమాతకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. పచ్చిశనగపప్పు, కొద్దిగా మిన ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఆవాలు, నువ్వులు అన్నీ కలిపి వేయించుకోవాలి. నువ్వులు కూడా వేసుకోవాలి, వేయించుకోవాలి. జీలకర్ర కూడా జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను జీలకర్ర చూపించలేదు ఇందాక. అన్నీ వేగిన తర్వాత, అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దోసకాయ ముక్కల్ని, తిరగమాత గింజల్ని, కొద్దిగా మన రుచికి తగ్గంత ఉప్పు, చింతపండు, నేను ఒక స్పూన్ చింతపండు కూడా వేస్తున్నాను. మన రుచికి తగ్గట్టు వేసుకోవాలి మనం. నాకు కొద్దిగా పులుపు ఎక్కువే మేము వాడతాము, అందుకని నేను కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను. మెంతిపిండి మెంతిపిండి నేను అన్ని పచ్చళ్ళలో వేస్తాను, మంచి టేస్ట్ వస్తుంది, వాసన బాగుంటుంది మెంతిపిండి వేస్తే. అందుకని నేను మెంతిపిండి ఎక్కువ వాడతాను. మన రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్సీ జా వేసేసుకొని ఒక రౌండ్ తిప్పిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర చివరిలో వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, అందుకని నేను కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు వేసాను. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ.